జనభేరి న్యూస్కి స్వాగతం నిబంధనలు పాటించకపోతే చర్యలు తప్పవు చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేర్లో నామినేషన్ల ప్రక్రియ ఈరోజు నుంచి ప్రారంభమవడంతో ఆర్డీఓ మనోజ్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇక్కడ బలంనేరులో పలమనేర్ రిటర్నింగ్ ఆఫీసర్గా ఆర్టీఓ బలంనేరు ఉన్న వల్ల నేను ఈరోజు నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది ఈ రోజు నుండి ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా నామినేషన్స్ స్వీకరించబడతాయి రోజున కూడా ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మాత్రమే స్వీకరించబడతాయండి ఆ మూడు గంటల తర్వాత గేట్ క్లోజ్ చేయడం జరుగుతుంది చివరి రోజున కూడా మూడు రోజులు మూడు గంటల తర్వాత ఎటువంటి నామినేషన్స్ స్వీకరించబడవు మూడు గంటల వరకు ఎవరైతే లోపలికి వస్తారో వాళ్ళందరినీ కూడా ఒక సీరియల్ నెంబర్లో పెట్టి వాళ్ళందరికీ లేట్ అయినా సరే వాళ్ళందరికీ కూడా నామినేషన్ స్వీకరించబడి వాళ్ళకి ఇవ్వాల్సిన అప్నాలజ్మెంట్ అని ఇవ్వడం జరుగుతుంది సో దీనికి సంబంధించి అందరూ కూడా ఎవరైతే ఎన్నికల్లో పాల్గొననుకుంటారా అభ్యర్థులందరూ కూడా దీన్ని గమనించగలుగుతారు ఇంకా అదేవిధంగా ఆ తర్వాత ఇరవై ఐదవ తేదీ సాయంకాలం మూడు గంటలకు అయిపోయిన తర్వాత ఇరవై ఆరో తేదీ ఉదయం పదకొండు గంటల నుండి ఆ నామినేషన్ యొక్క సుండికి జరుగుతుంది అంటే ఆ అభ్యర్థ ఆ అభ్యర్థులు దీనికి ఎలిజిబుల్గా కాదా వాళ్ళు ఇచ్చిన నామినేషన్ పత్రాలు అనేవి సరిగ్గా ఉన్నాయి లేదా చూసి వాళ్ళ యొక్క అభ్యర్థన ప్రకటించడం జరుగుతుంది అది అయిపోయిన తర్వాత ఇరవై తొమ్మిదవ తేదీ మూడు గంటల వరకు సమయం ఉంటుంది విత్డ్రా చేసుకోవడానికి ఎవరైనా కానీ ఒక క్యాండిడేట్ వేసిన నామినేషన్ కానీ దాన్ని విత్డ్రా చేసుకోవడానికి కొన్ని గంటల వరకు సమయం ఉంటుంది సో దీనికి సంబంధించి ఏమో మనం ఫామ్ వన్ అని ఒక నోటిఫికేషన్ మనము రిలీజ్ చేస్తాము పబ్లిష్ చేస్తాము మన గవర్నర్ గారు తన గెజెట్లో ఒకటి చేస్తారు గవర్నమెంట్ గెజెట్లో దాని తర్వాత ఏ రిటర్నింగ్ ఆఫీసర్ వాళ్ళ పరిధిలో ఒక ఫామ్ అన్న దాన్ని అంటే ఏ సమయంలో నామినేషన్స్ తీసుకుంటారు విషయాలన్నీ తెలుపుతూ అన్ని సచివాలయాల్లోనూ మరియు ముఖ్య గవర్నమెంట్ కార్యాలయాలన్నింటిలోనూ కూడా ఫామ్ అన్నీ ప్రశ్నించడం జరుగుతుంది అది మనం ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నాం ఆ ప్రాసెస్ సాయంకాలం కాలేజీ చోట్ల కూడా ఉంటుంది కానీ అభ్యర్థులందరూ కూడా పొద్దున్న పదకొండు గంటల నుంచి కూడా రోజున నామినేషన్స్ తీసుకోబడతాయి కాబట్టి ఎవరైనా కూడా రావచ్చు అండ్ వస్తున్న సమయంలో కూడా అభ్యర్థులందరూ కూడా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని బాగా ఆ నియమ నియమావళిని బాగా పాటించాలి అన్నది కోరుతున్నాము ఉదయం పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు ఒక వంద మీటర్ల దూరంలోనూ ఆర్డిఓ ఆఫీసర్ అంటే రిటర్నింగ్ ఆఫీసర్ రిటర్నింగ్ ఆఫీసర్ యొక్క కార్యాలయం నుండి ఒక వంద మీటర్ల దూరంలో దాన్ని అందరినీ కూడా ఆపడం జరుగుతుంది కేవలం మూడు వెహికల్స్ మాత్రమే ఒక అభ్యర్థి తరపున మూడు వెహికల్స్ మాత్రమే అంటే కేవలం అభ్యర్థి మరియు నలుగురు మాత్రమే లోపలకి వచ్చే విధంగా ఆస్కారం ఉంటుందండి సో ఈ విషయాలను కూడా గమనించుకొని అదేవిధంగా ర్యాలీ లు అవి చేస్తున్నప్పుడు కూడా ఎంసీసీ కోడ్ అంతా కూడా అందరూ పాటించవలసింది కూడా కోరుతూ ఉన్నాము మీడియాకి ఆ సమయంలో ఎవరికి అనుమతి ఉండదండి కేవలం లేదు లేదా ఆగస్టు లోపల రావడానికి ఉండదండి వంద మీటర్ల పరిధి లోపలికి ఎవరు కూడా కేవలం ఈ ఎన్నికలు నిర్వహిస్తున్న అధికారులు తరఫున ఎవరు రావడానికి ఉండదు బట్ దానికి సంబంధించి వాళ్ళు ఏదైతే అప్డేబెట్టు నామినేషన్లు వేస్తారో వాటి యొక్క నమూనా పత్రాలు మాత్రం మీకు ఇవ్వడం జరుగుతుంది సాయం మూడు గంటలు అయిపోయిన తర్వాత సాయంకాలం ఐదు గంటల లోపల మీకు అది ఇచ్చే విధంగా మేము చూస్తాం ఎవరో ఒకరికి ఇస్తే మీరు మీరు నిన్న కూడా లేదండి నామినేషన్ ఇవ్వాలని అలా ఏం లేదు అలాంటి అవకాశం లేదు అది సెక్యూరిటీ పరంగాను అండ్ అక్కడ ఎంసీసీ కోడ్ అటువంటి వాటిని కూడా వైలేషన్స్ జరగకుండా చూడడానికి అవి ఓన్లీ ఆఫీస్ ఉండడం వల్ల జరుగుతుంది అనుమతి ఇవ్వాలనే విధంగా లేదు మనము కానీ తప్పకుండా అవన్నీ కూడా నామినేషన్లు కానీ అఫిడేవిట్లు కానీ అటువంటివన్నీ మీరు తీసుకునే అధికారం మీకు ఉంటుంది ఇవ్వాల్సిన బాధ్యత కూడా మాకు ఉంటుంది సో తప్పకుండా ఏవైనా వాళ్ళు ఏ రోజుకి ఆ రోజున ఇస్తున్న నామినేషన్లు వాళ్ళు నామినేషన్ తీసుకున్న ఫోటోలు అటువంటివన్నీ కూడా మేము మీకు ఇవ్వడం జరుగుతుంది దాంట్లో అటువంటి నేపథ్యం కదలు అదేవిధంగా అఫిడవిట్లు వేస్తారు అఫిడవిట్లు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది నామినేషన్లు అఫిడవిట్లు అన్నింటినీ కూడా మనం నోటీస్ బోర్డులో పెడతాము ఆరో నోటీస్ బోర్డులో అదే అదేవిధంగా మీరు అడిగిన వాళ్ళకి ఎవరికన్నా అడిగిన విధంగా కాపీస్ కూడా ఇస్తాము ఆ టైంలో ఉన్న దానికి పోలీస్ ఎన్వోస్ తీసుకోవాల్సి ఉంటుందండి ఆ సమయంలో పోలీసులు ఇవ్వగలిగే దాన్ని బట్టి ఉంటుంది సో ఆ టైంలో ఎలక్షన్ సంబంధించి మనకి ఎక్కువ బందోబస్తులో ఉంటారు కాబట్టి ఎంతవరకు ఇవ్వగలరు ఉన్న దాన్ని ఆ టైంలో ఉన్న బలగాలకు సంబంధించి డిఫరెంట్ ప్లేసెస్ ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి ఇక్కడ ఇక్కడే కాకుండా ఇక్కడ నుంచి అక్కడ కూడా వెళ్ళిపోయి ఉంటారు పోలీసులు కొంతమంది సో వాళ్ళందరికీ భద్రత ఇవ్వడం అనేది కష్టమయ్యే పరిస్థితి రావచ్చు సో దానికి సంబంధించి ఆ టైంకి ఉన్నటువంటి బలగాలకు సంబంధించి చూసుకొని దాని ప్రకారం ఇవ్వదు అదే అండి ఆ విధంగా పెట్టుకుంటే అందరికీ కూడా మంచిదని వాళ్ళందరికీ కూడా చెప్తున్నది ఒక పదిహేదో తేదీ తర్వాత ముందు చెప్పు పెట్టుకున్నా సరే మనం దాని భద్రదం చూసుకోవడానికి ఉంటుంది ఎందుకంటే ఈ గంగమ్మ జాతర జరుగుతున్న ప్లేసెస్ వాటి అన్ని పోలింగ్ స్టేషన్స్ అన్ని చోట్ల ఉంటాయి ప్రతి చోట ఒక పోలీస్ స్టేషన్ చుట్టుపక్కల అంతా కూడా కంఫర్ట్బుల్ సెక్షన్ ఉంటుంది ఆటోమేటిక్ ఎలక్షన్ ఉన్న టైంలో ఒక రెండు రోజులు మూడు రోజుల తర్వాత పెట్టే అవకాశం కూడా ఉంటుంది అలా ఉన్నప్పుడు వాళ్ళందరూ జాతర పెట్టుకున్నా సరే బాగా జరుపుకోవాలి అంటే ఇవన్నీ వల్ల అడ్డంకులు అవుతాయి కాబట్టి వాళ్ళ మెయిన్ దృశ్యాన్ని వాళ్ళు దాన్ని కొంచెం పోస్ట్పోన్ చేసుకుంటు తర్వాత పెట్టుకుంటే మంచిది అన్నది అనుకోవడం అందరూ కూడా జిల్లా అందరూ సార్ వాళ్ళు చెప్పింది కూడా అదే దానికి సంబంధించి వాళ్ళు అప్లికేషన్ బట్టి ఆ టైం ఎల్ఓసి ఇవ్వగలవా లేదా పోలీసులు తరఫున ఎన్సీసీ తరఫున ఇవ్వగలవా లేదా అనేది ఆ రోజు చూసుకుని తీసుకోవడం జరుగుతుంది ఆ సమయం కానీ పదహైదు తర్వాత పెట్టుకుంటే మంచిదని అంద